మొబైల్ ఎక్కువ వాడటం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి? Hi, this is Dr. Sindhuja, consultant ophthalmologist, Krishna Hospitals, Vijayawada. Mobile usage వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఇది ఏంటంటే స్క్రీన్ టైం ఎక్కువ ఉంటే మనకి I fatigue, dryness, headache అనేవి ఎక్కువ ఉంటాయి. సో డార్క్ రూమ్ లో మనం మొబైల్ యూస్ చేయడం వల్ల బాగా ఫెటీగ్ లేకపోతే కంటి రెటీనా మీద కూడా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. సో డార్క్ రూమ్ లో మొబైల్ యూస్ చేయడం అనేది అవాయిడ్ చేయాలి. ఇంకొకటి continuous prolong screen time, scroll చేసుకుంటూ ఉండడం, కంటిన్యూస్ స్క్రోలింగ్ అనేది తగ్గించుకోవాలి. మొబైల్ యూస్ చేయడం అనేది ఆబ్వియస్లీ తగ్గించలేము, డెఫినెట్గా వాడతారు, కానీ లిమిట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. డ్యూరేషన్ అనేది తగ్గించుకోవాలి, స్క్రీన్ టైం మానిటరింగ్ పెట్టుకోవాలి. అదొక్కటి పెట్టుకుంటే హెడేక్స్, డ్రై ఐస్, ఫెటీగ్ అనేది డెఫినెట్గా అవాయిడ్ చేసుకోవచ్చు. Limited screen time is very important.
మరిన్ని వివరాలకు 9030350325 నెంబర్లను సంప్రదించండి. Krishna Hospitals, old global hospital building, police control room ప్రక్కన, ఫైర్ స్టేషన్ ఎదురుగా, గవర్నర్ పేట, విజయవాడ.